అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం అంటే ఇరవై ఏడో తారీఖున ఈనాడు మార్గదర్శి సంస్థల అధినేత రామోజీరావు గారు చనిపోయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం తరపున సంస్మరణ సభ అనేది ఏర్పాటు చేసింది. దాని నిమిత్తం అన్ని ఎన్ని పేపర్లకు ఇచ్చారనేది నాకు తెలియదు. నాకు ఈనాడు ఆంధ్రజ్యోతి హైదరాబాద్ ఎడిషన్లో చూశాను. సుప్రభాత సూర్యుడా వందనం, మహోన్నత తేజమా అభివందనం అని చెప్పి రామోజీరావు గారి పేరు మీద first page full page ad ఇచ్చారు. యాడ్ ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఆంధ్రప్రదేశ్ రాజముద్ర రెండు వేశారు. ఇక్కడ ముఖ్య అతిథి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఆంధ్రజ్యోతి. అట్లాగే ఈనాడు, దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారి దాని ఫోటో వేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని చెప్పి వేశారు. కానీ ఏంటంటే ఈ మధ్య అధికారం ఏర్పడినప్పటి నుంచి కూడా రామోజీరావు గారు రామోజీరావు గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా పెళ్లి జరగక ముందు పెళ్లి కొడుకు నుంచి పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత తోడకుంట పెళ్లి కొడుకు తోడకుంట పెళ్లి కూతురులాగా ఒకళ్ళు పెడతారు కదా, ఆ విధంగా ఈయన పవన్ కళ్యాణ్ ఆయన ఇద్దరు కలిపి జంట కవుల్లాగా తోడకుంట పెళ్లి కొడుకులాగా అతను తీసుకుని చెయ్యి పెట్టుకుని నడిపించుకెళ్తున్నాడు. ఎందుకంటే చెయ్యలతో ఈడు ఎక్కడికి వెళ్ళిపోతాడు, మళ్ళీ వీడితో ప్రమాదం ఇప్పుడు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఏమో చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి ఉంది, చంద్రబాబు నాయుడు ఏమో ఇతని మీద ఆధారపడి ఉన్నాడు. ఎందుకు? ఇతనికి సంఖ్యాబలం నిమిత్తం కాదు నేను మాట్లాడేది, నైతికంగా నైతికంగా ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు అంటే అది ఉత్తి పవన్ కళ్యాణ్ దయ, పవన్ కళ్యాణ్ భిక్ష అనేది నిజం కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణే కానీ అంత ప్రాధేయపడి వాళ్ళ కాళ్ళు పట్టుకుని, వీళ్ళ చేతులు పట్టుకుని, వాళ్ళ గడ్డం పట్టుకుని బతిమలాడి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి దిక్కుమొక్కు లేకుండా వీళ్ళ చల్లా చెదరైపోయి కొండ నానేసి కొడితే మొత్తం పెంకులు ఎలా చల్లా చెదరైపోతాయో రాజమండ్రి జైల్లో ఈ చంద్రబాబు నాయుడు పెట్టినప్పుడు అటువంటి తెలుగుదేశం పరిస్థితి ఆ విధంగా అయిపోయి పరిస్థితిలో అతను అండగా నిలబడి అంత పేని ఒక బలమైన తోడుకని తయారు చేసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే పవన్ కళ్యాణ్ ప్రాబల్యాన్ని కానీ ప్రాధాన్యత కానీ క్రమక్రమంగా తగ్గించడానికి నెమ్మదిగా స్లోగా దశల వారీగా తగ్గించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అని చెప్పి నాకు ఒక చిన్న అనుమానం. నాకే కాదు, జన సైనికులు చాలామందికి అనుమానంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోని కూడా ముఖ్య అతిథి ఆయన పక్కన నెంబర్ టూ ఈయనే. నెంబర్ టూ కాదు, సగం అర్ధనారీశ్వరుడు అనాలి. నెంబర్ వన్ అతను, నెంబర్ టూ అతను కాదు, సగం అతను సగం ఇతను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో. అటువంటప్పుడు ఇతనికి ఇతను అతిథుల్లో ఉన్నాడు, స్టేజ్ పైన కూడా ఓ పక్కనేమో the Hindu great మాజీ ఎడిటర్ ఎన్ రామ్ గారు ఉంటే ఒక పక్కన ఈయన కూర్చుని ఉన్నాడు. స్టేజ్ మీద అంతా కూడా బాగానే ఉంది స్టేజ్ మీదకి వచ్చేటప్పటికి. కానీ రియాలిటీలో పేపర్లో వేసేటప్పటికి ఎన్ని రాష్ట్రాల్లో వేసారో నాకు తెలియదు. తెలంగాణలో వేసారో, ఆంధ్రప్రదేశ్లో వేసారు, ఎన్ని పేపర్లో వేసారో, వాటికి ఎంత ఖర్చు పెట్టారో అనేది ఆ సబ్జెక్ట్ వేరే మాట్లాడతాను, దానికి వేరే వీడియో చేస్తాను.
కానీ ఈయన ప్రాబల్యం తగ్గింటారేమో అని చెప్పి నాకు డౌటు. పేపర్లు ఎక్కడ ఈయన ఫోటో కూడా వేయలే. ఆఫీసుల్లో పక్క పక్కన పెడుతున్నారు కదా, మరి పేపర్లో ఎందుకు వేయలేదు? పేపర్లో ముఖ్య అతిథులు అని చెప్పి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అని చెప్పి వేయచ్చు కదా, అట్లాగే వేయలేదు. అట్లాగా ఆ విషయం కానీ ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఇప్పుడు కామెంట్లు మొదలవుతాయి. ఇది బయట రిలీజ్ అయిన వెంటనే ఎవరో జన సైనికులు, ప్రత్యేకించి కాపు జన సైనికులు, అయ్య బాబు వీడు అప్పుడే తెలుగుదేశానికి జనసేనకి లంకెట్టేస్తాను చూస్తున్నాడు, వీడు వీడంతే, వీడు ఎప్పుడు అంతే, వీడు ఇప్పుడు అంతే, వీడు అంతే, అది ఇది అని చెప్పి ఓ వీడు పేటిఎం వైఎస్ఆర్సీపీ బూతులు ఇవన్నీ ఇంకా అంతే కదా. ఎందుకంటే ఇది ఒక జబ్బు, మానసిక రోగం, ప్రత్యేకించి మన వాళ్ళకి, మన వాళ్ళకంటే మన కాపులకి. జనసేనలో నేను లేను కాబట్టి మీ జన సైనికుల్లో కూడా చాలామందికి ఏంటంటే జనసేన భుజాన్ని వేసుకుని, పవన్ కళ్యాణ్ని మెగా ఫ్యామిలీని భుజాన్ని వేసుకుని ప్రతి ఓడిని నోటికి ఎంత వస్తే అంత ఆడు ఈడు దగ్గర మొదలుపెట్టి లంజా కొడుకుల దాకా లంబడి కొడుకుల దాకా తెగ తిట్టి చైతన్యం రగిలించి ఎవరిని పడుకోనివ్వకుండా భయపడకుండా బాధపడకుండా ఎవడొస్తే రానో చూసుకుందాం నేనున్నాను మీకు కొన్న తండ అని చెప్పి కళ్యాణ్ దిలీప్ శంకర్ అనే కుర్రోడు తెగ రెచ్చగొట్టి తెగ కాపాడి తెగ ఐకమత్యం చేసి యూనిటీ చేసి ఎంత చేస్తే ప్రతి ఓడికి కూడా అతను ఒక అడ్వకేటు, కానీ ప్రతి ఓడికి చదువుకున్నోడికి, తాపీ మిత్రుడికి, కూరగాయలు అమ్ముకునే వాడికి, లేకపోతే కూలి పనికి వెళ్ళే వాడికి, ప్రతి ఓడికి కూడా కళ్యాణ్ దిలీప్ శంకర్ అనే పేరు తెలిసేలాగా అతను పాపులర్ అయ్యాడు. వీళ్ళందరినీ చైతన్యవంతం చేశాడు. ఎప్పుడైతే అతను తన యొక్క వ్యక్తిగత ఏజెండాతో అతను అయ్యో కొన్ని ఎనాలిసిస్లు చేస్తే ఇంకా అతను మొదలెట్టారు బూతులు తిడటమే. ఈ లాస్ట్ వరకు ఈ టైంలో అమ్ముడు అయిపోయాడు అని వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని అదని ఇదని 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 మొదలు. అప్పుడు దాకా దిలీప్ శంకర్ గారి చేతను ఏమన్నా బూతులు తిడతా పెట్టినప్పుడు అది పద్ధతి కాదంటే ఎవరైనా పోస్టులు పెడితే వాళ్ళని తిట్టేవారు. అదే అయిపోయింది. ఇక పెద్ద విచిత్రం ఏంటంటే వీళ్ళ యొక్క తారస్థాయికి వెళ్ళిపోయిన వీళ్ళ ఏంటంటే అతి మంచితనము, అతి ప్రేమో, లేకపోతే బోళాబోళితనమో ఏంటో తెలియదు కానీ ఈ కోప జాతికి ఉన్నది ఎవరైనా నమ్మితే ఆడికి ప్రాణం ఇచ్చేస్తారు, ఇంకా ఆయన తీసుకుని పక్కలో పడుకో పెట్టేసుకుంటారు. ఏమైనా తేడా వచ్చిందంటే ఆయన ఇంకా అక్కడికక్కడే చంపేస్తారు. రాజేష్ మహాసేన్ అని ఉండేవాడు. ఆ మహాసేన్ రాజేష్ అనేవాడు క్యాస్టులు తిట్టాడు, మతాలు తిట్టాడు, కులాలు తిట్టాడు, అగ్రవర్ణాల అమ్మాయిలు తీసుకొచ్చామన్నాడు, వాళ్ళందరికీ లక్ష ఇస్తా అన్నాడు, దేవాలు ఇస్తా అన్నాడు. ఇతను ఇష్టం జనసేన వాళ్ళ అమ్మల మీద అక్కల మీద బూతులు, పచ్చి బూతులు తిట్టాడు. అతను ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ని జనసేనని భుజాన్ని వేసుకుని పవన్ కళ్యాణ్ ఇంద్రుడు అండి, అయ్యి బాబా ఆయన స్థాయి ఎక్కడండి, మా స్థాయి ఎక్కడండి, ఆయన డైరెక్ట్గా నాకు ఫోన్ చేసేస్తాడు బాబాయ్, నాకు రోమాలు ఎక్కువ పడిపోయాడండి, అవి బంప్స్ వచ్చేసినాడు ఈ బంప్స్ వచ్చేసినాడు అన్నాడు. ఇంకా వీళ్ళంతా కూడా కాపు జాతికి పెద్ద దిక్కు రాజేష్ మహాసేన అని డిసైడ్ అయిపోయినాయి కుర్రోళ్ళంతా.
అక్కడికి నేను అతని మీద ఐదారు పోస్టులు పెట్టాను. మరి కోపల్ని రెచ్చగొట్టద్దు, కోపంలో చిచ్చు పెట్టొద్దు అని చెప్పి చాలా పోస్టులు ఉన్నాయి. కాకపోతే నా ఛానల్లో చూసుకోండి. ఇది ఎలా చేస్తున్నాడంటే, ఏడు ఎదవా నీకే తెలుసురా, రాజేష్ మహాసేన అని వాడు మన కాపులకు ఇప్పుడు పెద్ద దిక్కు. పూర్వం ఎవరో రెడ్డినాయుడు గారు వాళ్ళు ఉండేవారు, ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం అని చెప్పి, లేకపోతే ఆలయాల్లో ఉండేవారు శివనాయుడు, వీళ్ళంతా వాళ్ళంతా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మన కాపులకు దిక్కు, కాపులు పెద్ద ఎవడంటే రాజేష్ మహాసేన అనే స్టేజ్కి వచ్చేసారు ఈ దరిద్రులంతా. ఎప్పుడైతే అతను ఈ జనసేనకి వేయకండి, పవన్ కళ్యాణ్కి వేయకండి, పవన్ కళ్యాణ్ తాలూకు ఓట్లు వేయొద్దు, వాళ్ళు ఓడించి పారదోపండి అని చెప్పి అన్నాడు, మొత్తం ఆ దుకాణం సర్దేశాడు. అప్పుడు కాదు, దానికి ముందే ఇతను జనసేనలో జాయిన్ అవ్వకుండా ఎప్పుడైతే వెళ్ళిపోయి తెలుగుదేశంతో మేనేజ్ చేసుకుని జనసేనలో జాయిన్ అయితే టికెట్ ఇచ్చినా సరే డబ్బు ఇవ్వడు, అక్కడైతే డబ్బు ఇస్తాడు, టికెట్ ఇస్తాడు, మనం ఏదో మేనేజ్ చేసేసి మన మాటకర్తనతో అని చెప్పి ఎప్పుడైతే తెలుగుదేశంలో జాయిన్ అయిపోయాడో అప్పుడే వదిలేశారు. వదిలేసి గన్నవరం టికెట్ ఇచ్చిన వెంటనే తగులుకున్నారు వాళ్ళు. వీడు కోప ద్వేషి, హిందూ ద్వేషి, ఇవన్నీ ఉన్నదానికి పదింతలు వేసి చేశారు. మొత్తానికి అతని నోటు దూలకు సంబంధించిన పాప పరిహారం అంతా కూడా ఈ జనంలోనే అయిపోయింది, గన్నవరం టికెట్లోనే అయిపోయింది. అది ఆ అక్కసు, ఆ మానసిక సంఘర్షణ తట్టుకోలేక ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఆ టికెట్ ఆశించి జనసేన అక్కడ ఆశించి ఇతను ఎప్పుడైతే ఖాళీ చేయించారో అది తట్టుకోలేని తనతో కంట్రోల్ చేసుకోలేక ఎప్పుడైతే జనసేన ఓడించేయండి, ఎవరు వేయరు, ఇతను వల్ల నాలుగు వందల సీట్లు అడుగుతూ ఏంటి బీజేపీ, దానికి ఇతను ఇప్పించేస్తాం అంటే ఏంటి అన్నీ అని చెప్పి ఏదో తింగర తింగరగా ఏదో మాట్లాడి మొత్తానికి ఎప్పుడైతే అతను జనసేన ఓడించాలన్నాడో అప్పుడు మొత్తం వీళ్ళంతా కూడా తిరగబడిపోయి అతను ఇప్పుడు మొత్తానికి అతను వదిలేశారు. ఈ కోపంతో అలా ఉంటుంది, జన సైనికులను కాదు కోపంతోనే అట్లా ఉంటుంది. మెయిన్ నమ్మితే అది ఆడి తాగతేంటి, ఆడు మనసులో ఏముంది, ఆడు బయటికి ఏముంది, ఆడు ప్రవర్తన ఏంటి, ఆడు ఏ దారిలో ప్రయాణం చేస్తున్నాడో, మనల్ని ఎటు తీసుకెళ్తున్నాడో, ఎక్కడ ముంచుతాడో ఏమీ లేదు, కూడా వెళ్ళిపోతాం గొర్రెల దాకా. ఏమైనా తేడా ఒట్లోకి ఎట్ట ఏదుంటే తెచ్చి కొట్టేస్తామట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జనసేన ప్రయాణం నల్లేరు మీద నడక కాదు, విచక్షణతో విజ్ఞతతో వ్యవహరించి ఎలర్ట్గా లేకపోతే కొంప ముంచుతారు ఈ తెలుగుదేశం వాళ్ళు కానీ, లేకపోతే ఇతర రాజకీయ నాయకులు కానీ, ప్రస్తుత శాసనసభలో ఉన్నవాళ్ళు. ఆ ముప్పు చంద్రబాబు నాయుడు నుంచి రావచ్చు, లోకేష్ నాయుడు నాయుడు నుంచి రావచ్చు, లేకపోతే మనోహర్ నుంచి రావచ్చు. ఎవరు రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు కాదు, శాశ్వత శత్రువులు కాదు. అదేవిధంగా ఎవరు నమ్మదగ్గ వ్యక్తి కాదు, ఎవరు నమ్మకూడని వ్యక్తి కాదు. కాబట్టి ఇదంతా కూడా జన సైనికులు ఒక కంట కనిపెడతా ఉండాలి. జరిగిన అవమానాన్ని మాత్రం మర్చిపోకూడదంటో, ఎందుకంటే ఇది చాలా పెద్ద అవమానం. అది ఒక కమ్మ కుల సంఘం మీటింగ్ కింద పెట్టుకున్నారు వాళ్ళు. డైరెక్ట్గా చెప్తున్నాను, వాళ్ళ ఒక కుల సంఘం మీటింగ్ కింద పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో వాళ్ళు మాట్లాడిన మాటలు కొన్ని పొరపాట్లు వచ్చేసినాయి. అమరావతి పేరు సూచించింది ఆయనేనంట.
రామోజీరావు గారు ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన వ్యాపారాలు చేసుకున్నాడు, పచ్చళ్ళు వ్యాపారం చేశాడు, పేపర్ వ్యాపారం చేశాడు, సినిమాలు తీసుకున్నాడు, ప్రొడ్యూస్ చేశాడు, డిస్ట్రిబ్యూట్ చేశాడు, సినిమా హాళ్ళు ఉన్నాయి, రకరకాల వ్యాపారాలు ఉన్నాయి, చిట్ ఫండ్స్ ఉన్నాయి, మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఉంది, మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉంది, కొన్ని వేల వ్యాపారాలు చేశాడు, రామోజీ ఫిలిం సిటీ కట్టుకున్నాడు, డెవలప్ అయ్యాడు. తప్పే ఉంది, దాన్ని ఎవడు కాదట్లేదు కదా. అంబానీకి ఈయన మీద వంద రెట్లు, వెయ్యి రెట్లు, లక్ష రెట్లు ఆస్తుంటుంది, ఆదానికి లక్ష రెట్లు ఆస్తుంటుంది. ఉండవండి. ఆయన చచ్చిపోతాం ఏంటి, ప్రజల డబ్బుతో సంస్మరణ సభ పెడతాం ఏంటి, ఆయనకు భారతరత్న ఇవ్వాలంటాం ఏంటి? దీనికి దానికి విడివిడిగా మాట్లాడుకుందాం. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్కి రామోజీరావు గారి సంస్కరణ సభ తరపున చాలా ఘోరమైన అవమానం జరిగింది. మళ్ళీ మనకు అది చెప్పేది కప్పెట్టేద్దాం, దుప్పడేసేద్దాం, ఇసుకేసేద్దాం, తెరకట్టేద్దాం అని చెప్పి చూసుకోకండి. మనకి గొప్ప జరిగినప్పుడు హృదయపూర్వకంగా చెప్పుకోండి, అభినందించండి, ఎవరన్నా అభినందించండి. అట్లాగే అవమానం చేసుకోండి కూడా గుర్తు పెట్టుకోండి జన సైనికులు, జనసేన పార్టీ వాళ్ళు. అంతేగాని అవమానం చేస్తే లేదు మా మేము మేము ఒకటి మాలో మాది ఏదో పొరపాటు పడి ఉంటారులే అని చెప్పి పొరపాటు పడుతూ కాదు. ఆ సమాచార సంబంధాల శాఖ కమిషనర్ కాకేసి ఈ యాడ్ డిజైన్ చేసినోడు ఎవడు, యాడ్ ఎమ్మనోడు ఎవడు, దీనికి ఎవడో ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించండి నీకు, ఎట్లాగ ఇచ్చారు ఏంటనేది కనుక్కొని ఇక నుంచి ఆ పొరపాటు జరగకూడదు. మొన్న ఎవరో ఎమ్మెల్యే గారు ఏదో ఎండిఓ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తూ అక్కడ ఫోటోలు లేవంట. వెంటనే ఆయన తెప్పించి రెండు ఫోటోలు పెట్టాడు. ఒక పద్ధతికి మీరు అలవాటు పడుతున్నారు కదా, మీ పద్ధతి ప్రకారం అది మంచిదని నేను అట్లా మీరు రెండు ఫోటోలు పెట్టుకోవాలి, మీ ఫోటోలు పెట్టుకోవాలి, మీ పేర్లు పెట్టుకోవాలి, అది ఒక దరిద్రంగానే నేను దాని గురించి చెప్పట్లా. మీరు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నప్పుడు మధ్యలో మిమ్మల్ని వదిలేస్తున్నారు. ఇది స్లో స్లోగా మీ ప్రాబల్యాన్ని, మీ ప్రాధాన్యతని స్లో పాయిజన్ కింద జాగ్రత్తగా తీసుకొచ్చి కింద పెడతారు. ఎందుకంటే మీ మీద తెలుగుదేశం గవర్నమెంట్ ఏమీ ఆధారపడలేదు, అది ఒక్కటి తెలుసుకుంటారని చెప్పి జనసేన పార్టీ వాళ్ళకి, నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.